హాయ్, హలో, నమస్తే, welcome to RVR TV. Dasara వచ్చిందంటే చాలు దేశమంతా పండగ వాతావరణమే ఉంటుంది. ఈ నవరాత్రుల సమయంలో అమ్మవారు భక్తులకి అనేక అవతారాల్లో దర్శనమిస్తుంటుంది. మహిషాసురుణ్ణి సంహరించేందుకు అమ్మవారు అనేక అవతారాలు ఎత్తుతుందని పురాణాలు చెప్తున్నాయి. అసలు ఈ దసరా పండుగకి ఎందుకింత విశిష్టత, అమ్మవారి అలంకరణలు ఈ నవరాత్రుల్లో ఎలా ఉంటాయి అనే ప్రతి విషయాన్ని మనకు వివరించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు దేవి ఉపాసకులు శ్రీ Shashank Sharma గారు. గురువు గారు మహాపండితులు, అలాగే ఆధ్యాత్మికవేత్త, అలాగే శృంగేరి పీఠానికి కూడా సేవలు అందించారు. మనకున్నటువంటి ప్రతి సందేహాన్ని కూడా గురువుగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మ.
దసరా పండుగ సందర్భంగా అమ్మవారికి సంబంధించిన అన్ని విషయాలని మనం మాట్లాడుకుందాం ఈరోజు.
అమ్మ
అదేవిధంగా మనం అమ్మవారి అవతారాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఈ దసరా పండుగ నవరాత్రుల సందర్భంగా అమ్మవారు మహిషాసుర మర్దినిగా దర్శనమిస్తూ ఉంటుంది. సో దీని వెనుక ఉన్నటువంటి కథ ఏంటి, అసలు అమ్మవారు ఎన్ని అవతారాలు ఎత్తుతారు, అసలు అవతారాల వెనుక కథ ఏంటి అంటే ఏం చెప్తారు?
అవును. అంటే మనం ఇప్పుడు చండీ హోమము అనే దాన్ని చేస్తున్నప్పుడు సప్తశతి అనే దాన్ని మనం పారాయణం చేస్తూ వస్తాం. ఈ అవతారాలన్నిటి గురించి కూడా దాంట్లో చెప్తూ వస్తున్నారు. దాంట్లో రెండో అధ్యాయంలోనే కూడా మహిషాసుర మర్దినిగా అమ్మవారు ఏ విధంగా వచ్చింది అంటే, వెనక మహిషాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు మొత్తం ప్రపంచాన్ని మొత్తాన్ని ఆక్రమించుకుంటాడు.
మర్దినిగా. అవును.
అంటే ఇప్పుడు ఇవన్నీ ఏంటి అంటే, ఇప్పుడు ఇంద్రుడు, అగ్ని, యముడు ఇవన్నీ ఏంటి అంటే దిక్పాలకులు అనేది అవి ఒక పోస్టులు. అంటే ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ఇది ఎవరు అంటే అది ఒక పోస్టు. ఎవరు అక్కడ పర్మనెంట్ అనేటువంటిది ఉండదు. అంటే ఒక ముఖ్యమంత్రి ఈయన అయిపోయిన తర్వాత ఇంకొకరు వస్తారు, ఆయన తర్వాత ఇంకొకరు వస్తూ వస్తారు. అదేవిధంగా ఇంద్రుడు ఏమంటే శతక్రతు అని 100 యాగాలు చేసినటువంటి వాడు ఇంద్రుడు అవుతూ వస్తాడు అని. ఈ మహిషాసురుడు ఏం చేస్తాడంటే ఈయన మొత్తం అందరినీ దేవతలందరినీ ఓడిచ్చేసి ఒక రాక్షసుని తీసుకుని పోయి నువ్వు అగ్నిలాగా కూర్చో, ఇంకొక రాక్షసుని నువ్వు యముని పని నువ్వు చేసేసి, ఈ విధంగా మొత్తాన్ని చేసేసి ప్రపంచాన్నే తన కంట్రోల్కి తెచ్చుకుంటాడు. అప్పుడు దేవతలకు ఏం చేయాలని అర్థం కాని పరిస్థితిలో అమ్మవారి దగ్గరకు ప్రార్థన చేసుకుంటూ వస్తారు. అప్పుడు అమ్మవారు ఆ రాక్షసునితో యుద్ధం చేసి అతన్ని సంహారం చేస్తూ వస్తుంది. అక్కడ కూడా వాడు చెప్తాడు, వాడు ఎట్లా అంటే మహిషాసురుడు అనేవాడు మామూలుగా ఒక మనిషి రూపంగా ఉన్నటువంటి రాక్షసుడు. వానితో యుద్ధం చేస్తున్నప్పుడు ఉన్నట్టుండి వాడు మహిషం అంటే దున్నపోతులాగా మారిపోతాడు. దున్నపోతులాగా అయ్యి వాడు ఎట్లా అంటే తన కాళ్ళ గిట్టలతో ఇట్లా లాగి కొట్టేస్తే పర్వతాలు పర్వతాలు ఎగిరిపోయి పడుతుండే అంట. వాడిని చంపేందుకు సింహం పోయిపోతే సింహాన్ని కొడతాడు. అమ్మవారు ఎట్లా అవుతుందంటే వానితో యుద్ధం చేసేసి వాడిని పూర్తిగా వాడిని మెడలో ఇప్పుడు మహిష రూపంగా వచ్చినప్పుడు తాడుతో కట్టేస్తే ఉన్నట్టుండి మనుష్య రూపంగా మారిపోయి ఆ తల చిన్న మహిషం అంటే పెద్ద తల, మనిషి అనేసరికి చిన్న తలలాగే మళ్ళీ తప్పించుకొని రావడం, ఈ విధంగా అంతా చేస్తూ వస్తాడు.
హ్మ్.
ఆ విధంగా చేసిన తర్వాత లాస్ట్కి అమ్మవారు వాడిని సంహారం చేస్తూ వస్తుంది. దాన్ని అప్పుడు ఆ మహిషాసురుడు అనేటువంటి రాక్షసుని ఎప్పుడైతే సంహారం చేస్తుందో అప్పటి నుంచి అమ్మవారికి మహిషాసుర మర్దిని అనేటువంటి పేరు వస్తుంది.
హ్మ్.
ఈ దీంట్లో కూడా మూడు చరిత్రలు ఉంటాయి.
హ్మ్.
ప్రథమ చరిత్ర, మధ్యమ చరిత్ర, ఉత్తమ చరిత్ర అని. దీంట్లో ఇంకొక శుంభనిశుంభులు అనుకొని, చండముండులు అని, ఇట్లా చాలామంది రాక్షసులందరినీ కూడా అమ్మవారు సంహారం చేస్తూ వస్తుంది. ఒకసారి ఏమవుతుందంటే చండముండులు అనుకొని రాక్షసులు వాళ్ళు ఏంటి అంటే మొత్తం రాక్షసులు చక్రవర్తులు అయిపోతారు. అంటే ప్రపంచం మొత్తము కూడా వాళ్ళ కంట్రోల్కి వచ్చేస్తుంది.
హ్మ్.
వచ్చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా వాళ్ళని చంపడం ఏ దేవతల సాధ్యం కూడా కాదు. అప్పుడు దేవతలందరూ పోయి ఈశ్వరుని దగ్గరికి వెళతారు, బ్రహ్మదేవుని దగ్గరికి వెళతారు.
హ్మ్.
బ్రహ్మదేవుడు ఇది నాతో నేను క్లియర్ చేసేటువంటి సమస్య కాదు, ఒక పని చేద్దాం, ఎక్కడైతే ఈశ్వరుడు విష్ణువు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళదాము అనుకొని వాళ్ళ దగ్గరికి వెళతారు. వెళ్ళి ఇట్లా చండముండాసురులు అనేటువంటి రాక్షసులు వచ్చేసినారు, వాళ్ళు మొత్తం ప్రపంచాన్ని ఆక్రమించుకున్నారు, ఎక్కడ యజ్ఞయాగాదులు లేకుండా జరుగుతుంది, ఎక్కడ మంచి కార్యక్రమం అనేది జరగకుండా వాళ్ళు చేస్తున్నారు అన్నప్పుడు, అప్పుడు ఈశ్వరుడు విష్ణు అందరూ ఏం చేస్తారంటే ఒక పని చేద్దాం, వాళ్ళని చంపాలి అంటే మీ దగ్గర ఉన్న అందరి శక్తులను నాకు కొద్దిగా ఇవ్వండి అనుకొని చెప్పి విష్ణువులో నుంచి ఒక శక్తిని తీసి బయటికి పెడతాడు. ఈశ్వరుడు తన దగ్గర నుంచి ఒక శక్తిని ఇస్తాడు, బ్రహ్మ తన దగ్గర ఉన్నటువంటి ఒక శక్తిని ఇస్తాడు, ఇంద్రుడు ఇస్తాడు, యముడు, అగ్ని, అట్లా అందరి దేవతలు వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి శక్తిని అంతా కూడా కొంత భాగాన్ని ఒక చోట పెడతారు. ఆ శక్తులు అన్నీ కలిసేసరికి అది ఒక స్త్రీ రూపంగా ఏర్పడుతూ వస్తుంది.
హుహు.
ఆ స్త్రీ రూపంగా ఉన్నటువంటి అమ్మవారు ఏం చేస్తుందంటే హిమాలయాల్లో ఒక అందమైన ఒక యువతి రూపంగా తిరుగుతూ వస్తుంది. ఈ చండముండాసులకు రాక్షసులకు ఒక అలవాటు ఏంది అంటే ఏది ప్రపంచంలో ఉత్తమమైందో దాన్ని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. ఇప్పుడు ఏనుగుల్లో ఉత్తమమైనది ఏంటంటే ఐరావతం, దాన్ని తెచ్చి ఇంద్రుని దగ్గర నుంచి లాక్కొని వచ్చినారు.
హ్మ్.
ఇట్లా ఒక్కొక్క దేవుని దగ్గర నుంచి వీళ్ళన్నీ లాక్కొని వచ్చి పెట్టుకొని ఉంటారు. ఈమె అమ్మాయి రూపంగా ఈమె తిరుగుతూ ఉంటే అక్కడ ఈ రాక్షసుని దూతలు తిరుగుతుంటారు కదా, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు పోయి వీళ్ళ దగ్గర చెప్తారు, ఈ ఇద్దరు ఒక అమ్మాయి ఉంది, స్త్రీలలో ఈమెనే రత్నం, ఏనుగుల్లో ఐరావతం ఎట్లను, గుర్రాల్లో ఉచ్చైశ్రవసం ఎట్లను, ఈ విధంగా అన్నిట్లో ఒక్కొక్క అంటే వృక్షాల్లో కల్పవృక్షం ఎట్లను అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
స్త్రీలలో రత్నం నీ దగ్గర లేదు, ఆమెను నువ్వు తెచ్చుకున్నావంటే స్త్రీ రత్నం అవుతూ వస్తుంది అని చెప్తారు. సరే అట్లయితే పోయి ఆమె దగ్గర చెప్పండి, మా ఇద్దరు శుంభుణ్ణి కానీ నిశుంభుణ్ణి కానీ ఎవరినైనా వచ్చి ఆమె పెళ్లి చేసుకోమని చెప్పు అని చెప్తారు. ఆ దూతలు పోయి అమ్మవారి దగ్గర పోయి చెప్తూనే, నేను ఒక ప్రతిజ్ఞ చేసిన, ఎవరైతే నన్ను యుద్ధంలో ఓడిస్తారో వాళ్ళని నేను పెళ్లి చేసుకుంటా, మీ శుంభుడు కానీ నిశుంభుడు కానీ ఎవరినైనా వచ్చి నాతో యుద్ధం చేయమని చెప్పు అంటారు. అనేసరికి ఆ విషయం వాళ్ళకి తెలిసి కోపం వస్తుంది. మా ముందు ఇంద్రాది దేవతలే నిలబడలేరు, ఆఫ్టర్ ఆల్ ఒక స్త్రీ ఈమె ఎట్లా నిలబడుతుంది అనుకొని చెప్పి ఒక సైన్యాన్ని ఇచ్చి మీరు పోయి ఆమెను జుట్టు పట్టుకొని లాక్కొని రండి అంటారు. వాళ్ళని వచ్చేస్తున్న అందరినీ అమ్మవారు సంహారం చేస్తుంది. ఇట్లయితుందా అనుకొని అక్కడ చెప్తూ వస్తారు. కోటి కోటి వీర్యాన్ని పంచాశతు అంటే 50 కోట్ల మంది రాక్షసులను పంపిస్తాడు ఒక్కొక్క గణం. అంటే మీరు బాహుబలిలో సినిమా చూస్తున్నప్పుడు ఇట్లా ఇట్లా చూపిస్తుంటారు కదా, ఇది ఇట్లా ఇది ఇట్లా అనుకొని, అట్లా ఆ సప్తశతిలో చెప్తూ వస్తారు. ఇన్నిన్ని కోట్ల మంది అమ్మవారి దగ్గరికి యుద్ధానికి వస్తారు. ఇంతమంది అక్కడ చూస్తే అమ్మవారు ఒక్కతే ఉంటుంది. ఇన్ని కోట్ల మంది వచ్చినారు కదా అనుకొని యుద్ధానికి వచ్చినప్పుడు అప్పుడు ఏమైపోతుందంటే అమ్మవారి దేహంలో నుంచి ఈ శక్తులన్నీ బయటకు వస్తాయి. వైష్ణవి శక్తి అంటే విష్ణువు ఇచ్చినటువంటి శక్తి నుంచి బయటకు వస్తుంది. గరుడ వాహనం మీద శంఖచక్రం ధరించి స్త్రీ రూపంగా ఉంటుంది. అంటే విష్ణువు వైష్ణవి అంటే విష్ణు రూపంగా ఉన్న అమ్మవారు, విష్ణువు పురుషుడు, వైష్ణవి శక్తి స్త్రీ రూపం. అదేవిధంగా మాహేశ్వరి, మహేశ్వరుడు అంటే ఈశ్వరుడు, ఈశ్వరుడు ఎట్లుంటాడో అదే విధంగా త్రిశూలాన్ని పట్టుకొని చంద్రచూడ పెట్టుకొని ఉండేటువంటిది ఉంటుంది. బ్రాహ్మీ శక్తి అంటే బ్రహ్మదేవుడు ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా స్త్రీ రూపంగా. ఐంద్రీ శక్తి అంటే ఇంద్రుడు ఏ విధంగా ఐరావతం మీద కూర్చొని వజ్రాయుధం పట్టుకొని ఉంటాడో ఆ విధంగా వస్తుంది. నారసింహి శక్తి అంటే నరసింహస్వామి ఏ విధంగా ఉంటాడు అంటే సింహముఖంగా ఉండి ఎట్లా ఉంటాడో అదే విధంగా స్త్రీ రూపంగా. ఈ విధంగా ఈ శక్తులందరూ వచ్చేసేసి అందరి రాక్షసులను సంహారం చేస్తూ వస్తారు. అప్పుడు రక్తబీజాసురుడు అనేటువంటి రాక్షసుడు వస్తాడు. వాడు ఏంటి అంటే వాని ఒక్క రక్తం కింద పడితే, ఒక బొట్టు కింద పడితే వాని లాంటి శక్తి ఉన్నటువంటి ఇంకొక రాక్షసుడు పుడతాడు. అంటే ఇప్పుడు ఈ కాలంలో మనం దాని గురించి చెప్పాలంటే వైరస్. అంటే ఒక వైరస్ ఒకసారి వ్యాపించిందంటే ఇంకా ప్రపంచం మొత్తం వ్యాపిస్తూ పోతుంది.
అవును.
అదేవిధంగా రక్తబీజాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు అక్కడ పుడుతూ వస్తాడు. వాడిని ఏం చేస్తాడు అంటే వైష్ణవి శక్తి గదతో కొడుతుంది. కొడుతూనే వాని రక్తం అంతా ఇట్లా చిట్లుతుంది. అక్కడి నుంచి రాక్షసులు పుడతారు. వాళ్ళని మిగిలిన దేవతలు కొడతారు. రక్తం కింద పడడం అక్కడి నుంచి అట్లా అట్లా పెరుగుతూ పెరుగుతూ మొత్తం భూమండలం మొత్తం వాళ్ళే అయిపోతూ వస్తారు. అప్పుడు అమ్మవారు ఏం చేస్తుందంటే కాళీ శక్తిని పిలుస్తుంది. కాళీ శక్తి ఎట్లా అంటే, అందుకే భద్రకాళి ఇప్పుడు మన నాలుగు ఇట్లా తీసుకొని ఆమె ఎట్లా ఎందుకు ఇట్లా ఆమె ఉగ్రరూపంగా ఉంది అంటే ఈ రక్తబీజాసురుణ్ణి సంహారం చేసేదానికి అక్కడ చెప్తుంది, అమ్మ నువ్వు మొత్తం నీ నాలుకను భూమండలం మొత్తం వ్యాపించం చేసే.
నేను వాడిని కొడితే ఆ రక్తబీజాసురుడు వాని రక్తము మొత్తం కూడా నువ్వు పీల్చిపడేసేయను. అట్లా ఆ వాని రక్తం అనేది భూమి మీద పడకుండా అమ్మవారు మొత్తాన్ని నాలుకతో చేసేసి రక్తబీజాసురుని సంహారం చేస్తూ వస్తుంది. అంటే ఈ విధంగా దాంట్లో మొత్తం చాలా చెబుతూ వస్తారు. అంటే ఈ భ్రామరీ శక్తి ఒకసారి శాకంబరి అనుకొని ఒకసారి కొన్ని వేల పంచవర్ష సహస్రాన్ని 5000 సంవత్సరాలు భూమి మీద వర్షం పడదంట. అప్పుడు ఏమైపోతుంది, తిండికి ఆహారానికి దేనికి మొత్తం అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే అమ్మవారు ఏం చేస్తుందంటే శాకంబరి రూపంగా ఆమె అవతారం ఎత్తి మొత్తం కూరగాయలు, పండ్లు, నీళ్లు అన్నీ కూడా ఆమె శరీరంలో నుంచి వచ్చేస్తూ వస్తాయి. అందువల్ల మనం శాకంబరి అనేటువంటి అవతారం అంటే ఎప్పుడెప్పుడైతే భూలోకంలో కష్టాలు వచ్చినాయో, దేవతలకు కష్టాలు వచ్చినాయో అప్పుడు అంతా కూడా అమ్మ పరిగెత్తుకొని వస్తుంది. అక్కడ అమ్మనే అని ఎందుకు చెప్తున్నారు అంటే, ఇప్పుడు కొడుకు కింద తండ్రి తల్లి ఇద్దరు కూర్చొని ఉన్నారు, పిల్లవాడు కింద పన్నాడు, తండ్రి తన పని ఏదో చూసుకుంటుంటాడు, భోంచేస్తున్నా ఎట్లున్నా అమ్మ పరిగెత్తుకొని పోతుంది.
మొదటొచ్చేది అమ్మే. అవును.
అంటే అక్కడ అమ్మ అంటే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, అంటే సకల ప్రాణుల్లో తల్లి రూపంగా ఎవరైతే ఉన్నారో ఆమెను నేను ఆరాధన చేస్తున్నా. అంటే చండీ అమ్మవారిని మనం ఆరాధన చేయడం ఏంటి అంటే మన అమ్మను మనం ఆరాధన చేసుకోవడం. ఇప్పుడు ఎవరినో ఏదో దేవత ఉంది ఎవరో ఉన్నారని కాదు, మా అమ్మను నేను భక్తి శ్రద్ధలతో ఆరాధన చేస్తే ఏదుందో అది అమ్మవారికి సంతృప్తి అవుతూ వస్తుంది.
మనకి దసరా సందర్భంగా గురువుగారు అసలు మెయిన్ దసరా పండగ ఈ నవరాత్రులు వచ్చాయి అని అనగానే అందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది అమ్మవారి అవతారాలే.
అవునమ్మా.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. అలా మనకి ఏ ఏ రోజు ఏ ఏ అవతారంలో మనకి అమ్మవారు దర్శనమిస్తారు అనేది కొంచెం చెప్పగలరా?
అంటే అక్కడ నవదుర్గలు అనుకొని, అంటే దీంట్లో కూడా ఏంది అంటే మనకు శాస్త్రంలో దేశాచార కులాచారో జాత్యాచారస్తథైవచ కర్తవ్యో విదుషా యత్ర సారాసార వివేచిత అనుకొని ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది. ఇప్పుడు మనం విజయవాడలో కనకదుర్గ అమ్మవారి దగ్గర ఉన్నటువంటి ఆచారానికి, శ్రీశైలంలో ఉన్నటువంటి భ్రమరాంబిక అమ్మవారికి ఉన్నటువంటి అలంకారాలకు, శృంగేరిలో ఉన్న శారదా అమ్మవారికి చేసే అలంకారాలకు, కొల్హాపూర్లో ఉన్నటువంటి మహాలక్ష్మికి చేసే అమ్మవార్లకు ఇవన్నీ వ్యత్యాసాలు వస్తూ ఉంటాయి. అంటే ఏది కూడా ఇది కరెక్టు ఇది తప్పు అని చెప్పేదానికి లేదు. అంటే అన్నీ కూడా అక్కడ ఏంది అంటే ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం అని ఈ విధంగా నవదుర్గల గురించి చెప్తూ వస్తారు. ఒక్కొక్క చోట ఈ నవదుర్గలను ఆ 9 రోజులు ఆవాహన చేసుకొని పూజ చేస్తూ రావాలి అనుకొని, ఆ క్షేత్రానికి ఏదైనా విశేషంగా ఉందనుకోండి అక్కడ కొద్దిగా అది వేరే అవుతూ వస్తుంది. అంటే ఇవన్నీ కూడా అమ్మవారి స్వరూపాలే.
ఈ అందరు అమ్మవారి స్వరూపంలో ఉన్నప్పుడు ఆ అమ్మవారిని ఒక్కొక్కరు ఒక విధంగా పిలుస్తారు. ఒకరు అమ్మ అనుకొని పిలుస్తారు, ఒకరు ఆయి అంటారు. ఆ విధంగా అంటే ఎట్లా పిలిచినా అమ్మవారే.
అవును.
ఇప్పుడు చాలా చోట్ల ఏమైందంటే ఇక్కడ ఉన్న ఆచారానికి అక్కడున్న ఆచారానికి వ్యత్యాసం ఉంటుంది. కానీ ఏది కూడా తప్పు కాదు. అక్కడ ఆ ఆచారం కరెక్టు, ఇక్కడ ఈ ఆచారం కరెక్టు. అంటే ఒకరు నేను అమ్మ అనుకొని పిలుస్తారు, ఒకరు అమ్మ అంటారు, ఒకరు ఆయి అంటారు. ఏ ఏ పదాలతో పిలుస్తూ వస్తారు. ఏది పిలిచినా అక్కడ అమ్మానే,
ఆవిడ్ని పిలిచినట్టే.
ఆవిడ పిలిచినట్లే.
అవును.
ఆ విధంగా ఈ నవరాత్రుల్లో ఒక్కొక్క క్షేత్రాన్ని బట్టి కొన్ని అలంకారాల్లో వ్యత్యాసం వస్తూ ఉంటాయి. కానీ ఆ క్షేత్రానికి అది కరెక్ట్. అక్కడ ఆ క్షేత్ర స్థల మహిమ వలన, ఆ స్థల పురాణం వలన ఒక్కొక్క దేవత అలంకారాలు కొద్దిగా వ్యత్యాసం వస్తూ ఉంటుంది. కానీ అన్నీ కూడా సరి అయినటువంటిది.
అంటే ముఖ్యంగా అమ్మవారికి పూజ చేసేవాళ్ళు ఎలాంటి పద్ధతి పాటించాలంటే ఎలా పూజించుకోవాలి? ఆడవాళ్ళు ఇంట్లో చాలామంది పూజలు చేసుకుంటూ ఉంటారు దసరా సందర్భంగా. కొంతమంది ఒక రోజే చేస్తారు, కొంతమంది 3 రోజులు చేస్తారు, కొంతమంది 9 రోజులు పూజలు చేసుకుంటారు. ఇలా చేసేవారు ఎలా పూజ చేయాలి అంటే ఏం చెప్తారు?
అంటే మన కుటుంబ ఆచారం అంటే ఏనైవ పితరో యాతాః ఏన యాతాః పితామహాః అనుకొని మా నాన్న ఏ దారిలో వెళ్ళినాడు, మా తాత ఏ దారిలో వెళ్ళినాడు, మా ముత్తాత ఏ దారిలో వెళ్ళినాడు, అదే దారిలో నేను వెళుతూ రావాలి. అంటే కొంతమందికి 9 రోజులు చేసే అటువంటి పద్ధతి ఉంది.
అవును.
కొంతమందికి మూలేన ఆవాహయేద్దేవీం శ్రవణేన విసర్జయేతని మూలా నక్షత్రంలో సరస్వతీదేవి ఆవాహన చేసుకొని పూజ చేసుకుంటూ వచ్చేటువంటి పద్ధతి ఉంది. ఇంకా కొంతమందికి 3 రోజులు చేసేటువంటి పద్ధతే ఉంటుంది. మీ కులాచారం ఎట్లుందో ఆ ప్రకారంగా మీరు చేసుకుంటూ రావచ్చు. అక్కడ ఎటువంటి ఇప్పుడు అంటే ఒకరు 9 రోజులు చేస్తున్నారు, ఒకరు 3 రోజులు చేస్తున్నారు. 9 రోజులు చేస్తున్నారు ఉత్తమము, 3 రోజులు చేయడం ఉత్తమం కాదని కాదు. మన కుటుంబ ఆచారం ప్రకారంగా ఈ విధంగా వచ్చింది, నేను ఈ విధంగా చేస్తూ వస్తా. కొంతమంది ఏంది అంటే కలశ స్థాపన చేసుకొని చేసేటువంటి పద్ధతి ఉంటుంది, అదే విధంగా చేస్తూ రావాలి. కొంతమందికి కలశ స్థాపన లేకుండా బొమ్మల కొలువులాగా పెట్టుకొని చేసేటువంటి పద్ధతి ఉంది, అదే విధంగా చేస్తూ రావచ్చు. కాకపోతే ఏమంటే ఈ 9 రోజులు కానీ 5 రోజులు 3 రోజులు ఎప్పుడైనా కూడా సువాసిని పూజ అంటే ముత్తైదులను పిలిచి ముగ్గురు ముత్తైదులు, ఒకరు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. అదేవిధంగా ఒక కన్యక, అంటే అష్టవర్ష భవేత్ కన్య, అంటే 8 ఏండ్ల వయసు వరకు చిన్నపిల్లల్ని మనం కన్యక అనుకొని పిలుస్తూ వస్తాం. 8 సంవత్సరం, ఒక సంవత్సరం కంటే పెద్దగా ఉండాలి, 8 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ కన్యకలో బాలా త్రిపుర సుందరిని ఆవాహన చేసుకొని మనం మనకు అమ్మవారిని మనం పూజ, ఇంట్లో పూజ ఎంత అయిన తర్వాత వీళ్లకు మనం సువాసిని పూజ, కన్యకా పూజ అనుకొని, అంటే వాళ్ళలోనే అమ్మవారిని ఆవాహన చేసి వాళ్ళకు షోడశోపచార పూజ చేసి వాళ్ళకు చీరలు లేదంటే ముత్తైదులకు మంగళ ద్రవ్యాలు అంటే గాజులు, పసుపు, కుంకుమ, ఇంకా అద్దము, ఇట్లా మంగళ ద్రవ్యాలు అనుకొని ఉంటాయి. వీటన్నిటినీ వాళ్ళకి ఇచ్చి వాళ్ళకు భోజనం పెట్టి వాళ్ళని సంతృప్తిపరచాలి. ఇది ఈ నవరాత్రుల్లో విశేషంగా సువాసిని పూజకు చాలా మహాత్మ్యం చెప్తూ వచ్చినారు. అంటే ఒక స్త్రీలోనే దేవతను చూడాలి. అంటే మన సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం ఏంది అంటే స్త్రీ అంటే తల్లి, స్త్రీ అంటే దేవత.
నిజం. అవును అవును.
ఆ దేవతగా మనం అమ్మవారిని అక్కడ స్త్రీలలోనే మనం పూజ చేస్తూ వచ్చేది. ఇది కూడా ఈ నవరాత్రుల్లో చేసేటువంటి పూజలో ఒక విశేషమైనటువంటి పూజారాధన.
గురుగారు, అంటే మనం గుళ్ళల్లో అంటే అమ్మవారిని అలంకరించడానికి చాలా మంది ఉంటారు, పండితులు వాళ్ళు. మనం ఇంట్లో పూజించుకునేటప్పుడు మనం ఎలా అలంకరించుకోవాలి అమ్మవారిని, అమ్మవారిని ఎలా అలంకరిస్తే ఆమె సంతృప్తి చెందుతుంది అని అంటే ముఖ్యంగా మనకు కావాల్సింది అలంకరణ.
అంటే
అమ్మవారిని ఎంత బాగా అందంగా తయారు చేస్తే అంత బాగా కనిపిస్తారు, మనకి అంత మంచి జరుగుతుంది అని నమ్మొచ్చా?
ఒకటేమ్మా, మన భక్తి, మన శ్రద్ధ. ఇప్పుడు ఎందుకంటే అక్కడ అలంకారంలో దేవత లేదు,
మన భక్తిలో, మన మనసులో.
మన భక్తిలో దేవత ఉంది.
ఓకే.
అంటే మీరు ఒక చిన్న ఒక పసుపు ముద్దలో మనం మామూలుగా మనం పూజ చేసేటప్పుడు కూడా ఒక పసుపు ముద్ద అక్కడ పెట్టేసేసి పూజ చేస్తూ వస్తాం. మీరు ఒక 5 ఫీట్ల అమ్మవారి విగ్రహాన్ని బంగారుతో చేయించినా ఒకటే, ఒక చిన్న పసుపు ముద్దలో పెట్టి అమ్మవారిని ఆవాహన చేసుకుని పూజ చేసినా ఒకటే. ఈ రెండిట్లో కూడా ఏంది అంటే భక్తి ప్రధానం. భగవద్గీత మహాభారతంలో కథ వస్తుంది. కృష్ణుడు దుర్యోధన కలిసేందుకని అక్కడికి వెళతాడు. వెళ్ళినప్పుడు ఎవరింట్లో ఉంటాడు అంటే విదురుని ఇంట్లో ఉంటాడు. దుర్యోధనుడు అంటాడు, నువ్వు ఆ విదురుని ఇంట్లో ఉన్నావు, అక్కడ వాళ్ళ ఇంట్లో ఏముంటుంది, నీకు భోజనం పెడితే మట్టి వాళ్ళ ఇంట్లో వండుకునేదంతా మట్టి గిన్నెలో వండుకుంటారు, నీకు లేదంటే ఒక అరిటాకేసి భోజనం పెడతాడు. అదే మా ఇంటికి వచ్చింటే నీకు బంగారు ప్లేట్లో నేను భోజనం పెడుతుంటే అంటాడు. అంటే కృష్ణుడు ఒక మాట అంటాడు, నేను వేరే వాళ్ళ ఇంట్లో పోయి భోజనం చేయాలంటే 2 కారణాలు ఉండాలి. ఒకటి, నాకు వాళ్ళ మీద ప్రేమ ఉండాలి, లేదా నాకు గతి లేకుండా ఉండాలి. నా పరిస్థితి గతి లేని పరిస్థితి అయితే కాదు, నీ మీద నాకు ప్రేమ లేదు, నేను వచ్చి నీ ఇంట్లో ఎట్లా భోజనం చేయాలి అంటాడు. అదేవిధంగా దేవుణ్ణి మనం ఆరాధన చేయాలి అంటే అక్కడ కృష్ణుడు ఎవరంటే సాక్షాత్ భగవంతుడే. అమ్మవారు మన దగ్గరికి రావాలి, ఉండాలి అంటే ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యం ఏమంటే భక్తి. మీ దగ్గర భక్తి ఉంది అంటే మీరు పసుపు దాంట్లో అంటే పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అంటే నువ్వు నీళ్ళు ఇచ్చినా, పండు ఇచ్చినా, ఒక బిల్వదళం ఒక తులసి దళం పెట్టినా, ఇంత కుంకుమ వేసినా నేను సంతృప్తి పడతా. శంకరాచార్యులు ఒక శివ మానస పూజ అనుకుని అని చెప్పినాను. రత్నై కల్పితమాసనం హిమజలై స్నానం చ దివ్యాంబరం అనగా దాంట్లో చెప్తూ వస్తారు. అబ్బా నేను దేవునికి ఇప్పుడు ఒక మంచి నవరత్న ఖచ్చిత సింహాసనాన్ని ఇస్తున్నా, నా ఇంట్లో గ్రామ్ బంగారం లేదు, నేను అనుకున్నా ఒక మంచి ఒక 10 కేజీల బంగారుతో ఒక సింహాసనం చేసి దేవునికి ఇస్తున్నా అని భక్తిగా అనుకుంటే అది సమర్పణ చేసినట్లే అవుతుందంట. హిమాలయాల్లో నుంచి గంగాజలం తెచ్చి అభిషేకం చేస్తున్నా అని మన ఇంట్లో ట్యాప్ వాటర్తో మనం అభిషేకం చేసినా కూడా ఆ పుణ్యం వస్తుంది. శాకానాం అయుతం, అయుతం అంటే 10,000. నేను 10,000 కూరలు దేవునికి సమర్పణ చేస్తున్నా. వీడు పెడుతుండేది ఏంటంటే ఒక చిన్న ద్రాక్ష పండు పెట్టింటాడు. కానీ భక్తిగా నేను ఇవన్నీ సమర్పణ చేస్తున్నా అనుకుంటే మనం ఏది అనుకున్నా అది అన్ని దేవునికే వస్తూ ఉంటాయి. ఒక మాట చెప్తూ వస్తారు. ఇప్పుడు ఇంట్లో తల్లి పిల్లలకు అన్నం పెడుతూ ఉంటుంది. పిల్లవాడు దాంట్లోంచి కొద్దిగా తీసి మన నోట్లో పెట్టినాడు అనుకో, తల్లి నోట్లో, తల్లి కంట్లో నీళ్ళు వస్తాయి. అన్నం తయారు చేసింది ఎవరు?
తల్లి.
అమ్మ. అన్నీ చేసి ఆమె పెడుతూ ఉంటే ఆమె కలుపుకొని వచ్చిన ప్లేట్లో నుంచి ఒక ముద్ద తీసి పిల్లవాడు పెడితే ఆమెకు ఎంతో సంతోషం అవుతుంది. అదేవిధంగా ఈ చరాచర సృష్టి మొత్తాన్ని దేవతలే చేసినారు. నా దగ్గర ఇంత ఉంది, ఇంత ఉన్న దాంట్లోంచి నేను ఒక ముద్ద నేను దేవునికి ఇచ్చినాను అనుకోండి, అది నాకు రివర్స్ అయ్యి కొన్ని వేల రెట్లు ఎక్కువ అవుతూ వస్తుంది అనుకోండి. మాకు సహస్ర గుణముత్కృష్టం ఆదత్తేహి రసం రవిహి అనుకుని శాస్త్రం చెప్తుంది. అంటే సూర్యుడు భూమిలో ఉన్నటువంటి నీళ్ళని తీసుకొని దాన్ని 1000 రెట్లు ఎక్కువ చేసి మన పునః వర్షం రూపంలో పంపిస్తాడంట. అదేవిధంగా మనం ఈ దేవతలకు ఏదన్నా ఒక్కటి మనం సమర్పణ చేస్తే దానికి కొన్ని వేల రెట్లు అది మనకు ఫలితం వస్తూ వస్తుంది. అంటే దేవుని కోసం నేను ఒక 10 రూపాయలు ఖర్చు చేస్తే నాకు అది 1,00,000 రూపాయలలాగా తిరిగి వస్తూ వస్తుంది. అందువలన దేవునికి ఎప్పుడు కూడా అలంకారం అనే దానికంటే కూడా భక్తికి First preference.
భక్తి ఇంపార్టెంట్. అవును
భక్తిగా నేను అలంకారం చేస్తా అంటే మీరు ఎట్లా చేసినా కూడా అమ్మవారి అనుగ్రహం అన్నది సెట్ అవుతూ వస్తుంది.
అవును. గురువుగారు, ఇంకొకటి ఏంటంటే పూజించేటప్పుడు, అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఎలాంటి స్తోత్రాలు మనం చదవాలి, అలాగే ఎలాంటి నియమనిష్టలు మనం పాటించాలి అమ్మవారి దగ్గర? అంటే చాలామంది అంటుంటారు అమ్మవారే కదా, మనం దేవుళ్ళ కన్నా కూడా అమ్మవారికి అంత పట్టింపులు ఉండవు అంటూ ఉంటారు కొంతమంది. కానీ దేవుడు ఎవరన్నా దేవుడే కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది.
అమ్మ
అమ్మవారి విషయంలో అలా చేయకూడదా అని అనిపిస్తుంది నాకు కూడా. అంటే చెప్పాను కదా, దేవుడు ఎవరన్నా దేవుడే కదా, అమ్మవారు పెద్ద పట్టించుకోరు, అమ్మవారికి ఏం చేసినా మనం నడుస్తుంది అని అనుకుంటారు.
అదే
కానీ అది తప్పు అని అనుకుంటున్నాను నేను. దాని గురించి ఇంక మీరే చెప్పాలి, ఎలాంటి నియమనిష్టలు పాటించాలి అనేది.
అమ్మ అంటే ఒక్కటమ్మా, ఎప్పుడు కూడా ఏమి అంటే దేవుని దగ్గర మనం ఏది చేయాలన్నా శ్రద్ధగా చేయాలి, భక్తిగా చేయాలి. అంటే ప్రతి ఒక్కదానికి ఒక డ్రెస్ కోడ్ అని ఉంటుంది.
నాకు మొత్తం రాజ్యాంగం మొత్తం నాకు కంఠస్థానం ఉంది, నేను ఇట్లా పోయి నేను అక్కడ పోయి వాదిస్తా అంటే ఒప్పుకోరు, నల్లకోట వేసుకొని రా అంటారు.
అవును.
లేదా ఇప్పుడు హాస్పిటల్లోకి వెళ్ళాలి, నేను ఐసీలోకి వెళ్ళాలి, నేను ఇట్లా పోతా అంటే వాడు ఒప్పుకోడు. అక్కడ డ్రెస్ కోడ్ ఏదో ఉంటుంది, దాన్ని వేసుకునే వెళ్ళాలి. అదేవిధంగా దేవుని దగ్గర చేసేటప్పుడు మనం ఫస్ట్ డ్రెస్ కోడ్, తర్వాత భక్తి, తర్వాత మంత్రాలు అన్నప్పుడు వేద మంత్రాలకు కానీ బీజాక్షరయుక్తం ఉన్న మంత్రాలకు కానీ ఇటువంటి వాటన్నిటికీ గురుముఖంగా ఉపదేశం అనేది కంపల్సరీ. ఒకవేళ ఇవి కాకుండా ఉండేటువంటి మంత్రాలు ఏమన్నా ఉన్నాయంటే స్తోత్రాలు, శంకరాచార్యులు చాలా స్తోత్రాలు రాసిచ్చినారు, వాటన్నిటినీ మనం పారాయణం చేస్తూ రావచ్చు. కానీ ఎక్కడ పారాయణం చేసినా కూడా ఒకటే, నేను తప్పు లేకుండా చదవాలి. అంటే తప్పుగా చదువుతున్నాము అంటే ఆ మనం చదువుతున్నటువంటి మంత్ర ఆ అర్థమే మనకు వస్తూ వస్తుంది. అందువల్ల ఏదైనా కూడా గురుముఖంగా నేర్చుకొని చేయాలి. ఇప్పుడు అంటే సనాతన ధర్మంలో చెప్పేది ఏంటి అంటే ఫస్ట్ అన్నిటికంటే జ్ఞానం. అంటే కృష్ణుడు ఆర్థో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అనుకొని దేవుణ్ణి పూజించే వాళ్ళు నాలుగు రకాలు ఉంటారంట. ఆర్థ అంటే నేను బాగా కష్టాల్లో ఉన్నా అనుకొని నాకు దారి కనపడడం లేదు స్వామి కాపాడు అనుకునేవాడు. జిజ్ఞాసు అంటే నేను ఈ దేవుణ్ణి ఇట్లా చేస్తా, ఇది చేస్తే నాకు మంచి జరుగుతుందేమో, నేను చేస్తూ వస్తే నాకు మంచి జరగవచ్చు, లేదంటే దేవుని గురించి నేను తెలుసుకుందాం, ఈ పూజల గురించి తెలుసుకుందాం అనేటువంటి వాడు. అర్థార్థి, నాకు జాబ్ రావాలి, నాకు ప్రమోషన్ రావాలి, లేదంటే నేను ఇల్లు కట్టుకోవాలి, నేను కారు కొనుక్కోవాలి, నాకు సంతానం కావాలి, పెళ్ళి కావాలి, ఏదో ఒక కోరికతో చేసేవాడు. జ్ఞాని అంటే కేవలం జ్ఞానంతో అన్ని విషయాలు నేను తెలుసుకొని భగవంతుని యొక్క అనుగ్రహం కొరకు నేను చేస్తుంటా అనుకొని ఈ విధంగా భక్తులు ఉంటారు నాలుగు రకాలు అని. దీంట్లో నాకు అత్యంత ప్రీతిపాత్రుడు ఎవరు అంటే జ్ఞాని అనుకొని కృష్ణుడు చెప్తూ వస్తాడు. అంటే ఎప్పుడు కూడా నువ్వు దాని గురించి పూర్తి జ్ఞానం తెలుసుకొనే దాంట్లో ముందుకు పోతేనే ఇదవుతుంది. అంటే ఏ పని చేయాలన్నా కూడా ప్రపంచంలో మీరు ఏ పని, ఇప్పుడు నేను వంట చేయాలి, ఎట్లా చేయాలి అని నేను నేర్చుకునే నేను పోవాలి. మీరు ఏ పనన్నా అనుకోండి, నాకు ఏం తెలియకుండా నేను ఒక పొలం దున్నాలి అనుకున్నా నాకు రావాలి.
అవును.
ఒక ఫోన్ నేను యూజ్ చేయాలంటే కూడా నాకు దాన్ని ఎట్లా పాస్వర్డ్, ఎట్లా ఇప్పుడు సిస్టమ్ నేను కొనుక్కున్నా కంప్యూటరు, దాన్ని ఎట్లా ఆన్ చేయాలి, ఎట్లా చేయాలి, ప్రతి ఒక్కటి దానికి నాకు జ్ఞానం అనేది ముఖ్యం.
అందువలన ఈ పూజల్లో దేంట్లో కూడా జ్ఞానం అంటే దాని గురించి సంపూర్ణమైనటువంటి ఒక జ్ఞానాన్ని పొంది చేస్తే మాత్రమే దాని సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని మనం అనుభవించేదానికి అయితే వస్తుందమ్మా.
గురువుగారు, ఈ అమ్మవారికి పూజలు చేసుకునేటప్పుడు దసరా టైంలో మనం కొంతమంది ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారానికి సంబంధించో లేకపోతే ఆ డ్రెస్ కోడ్ కావచ్చు, నైవేద్యాలు కావచ్చు స్పెషల్గా పెడుతూ ఉంటారు. ఒక రోజు కనుక తప్పింది అని అంటే వాళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారు, ఈ రోజు ఇది పెట్టలేదు, ఈ రోజు నాకు ప్రతిఫలం దక్కదేమో అని. కానీ నిజంగా నైవేద్యాల విషయంలో అంత పర్టికులర్గా పాటించాల్సిన అవసరం ఉందా?
శాస్త్రంలో ఒక మాట చెప్తారమ్మా, గతానుగతికో లోకో నలోక పారమార్థిక అనుకొని. అంటే నా ముందువాడు ఇట్లా వెళ్ళినాడు, నేను ఇట్లా వెళ్తున్నా అనేటట్లే వెళుతున్నారు. కానీ ప్రతి ఒక్కరు కూడా జ్ఞానం దాంట్లో ఏముంది అనుకొని తెలుసుకొని వెళ్ళట్లేదు. అంటే అమ్మవారికి ఈరోజు మొదటి రోజు ఈ నైవేద్యం పెట్టాలి, ఈ రంగు చీర పెట్టాలి, ఈ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా ఈ కాలంలో చాలా చోట్ల జరుగుతున్నాయి. కానీ ఇది పూర్తిగా శాస్త్ర విరుద్ధం. అంటే గుడాన్న ప్రీతమానస ఏ నమః అనుకొని చెప్తూ వస్తున్నారు. అంటే బెల్ల పొంగలు నాకు పెట్టండి అనుకొని, దధ్యన్నాసక్త హృదయ ఏ నమః అనుకొని చెప్తూ వచ్చినారు. అంటే పెరుగన్నం పెట్టండి, లేదంటే పంచభక్షాలు, భక్ష్యం భోజ్యం లేహ్యం చోష్యం పరమాన్నం, వీటి పంచభక్షాలు అనుకొని చెప్తారు. దీంట్లో ఏవైనా మన శక్తి యథాశక్తి, ఈరోజు నాకు తెల్ల అన్నమే, నా దగ్గర ఏం లేదు, బెల్లం దొరకలేదు, లేదంటే పెరుగు దొరకలేదు, అన్నంలో ఒక చుక్క నెయ్యి వేసేసి అమ్మవారికి సమర్పణ చేసినా చాలు. భక్తి శ్రద్ధలతో మీరు ఏ రోజు ఎటువంటి నైవేద్యాన్ని అయినా పెట్టొచ్చు. ఈరోజు ఇదే నైవేద్యం పెట్టాలి, ఈరోజు ఇదే రంగు చీర అమ్మవారితో అలంకారం చేయాలి, ఇది ఎక్కడ కూడా శాస్త్రంలో లేదు. అంటే ఇదే చెయ్యాలి అనేటట్లయితే ఎక్కడ సంస్కృతంలో మనకు ప్రతి ఒక్క దాంట్లో సంస్కృత వాంగ్మయంలో మన సనాతన ధర్మంలో ఏమంటే ప్రతి ఒక్క స్టెప్ బై స్టెప్ చెప్తూ వచ్చినారు, ఏ రోజు ఎట్లా చేయాలి ఏం కథ అని. కానీ ఈ నైవేద్యాల విషయంగా కానీ ఈ వస్త్రధారణ విషయంగా కానీ శాస్త్రంలో చెప్పలేదు. అంటే నా ముందు వాడు చేసుకొని పోయినాడు, వాళ్ళు అక్కడ చేస్తున్నందుకు నేను ఇట్లా చేస్తున్నా, లేదంటే ఎవరో ఒకరు ఈ రోజులు ఇది అనుకొని చెప్తూ వస్తారు.
అవును.
దాన్ని నమ్ముకుంటూ నేను వెళ్తున్నాను అంతేగాని, అంటే ఎవరో గంగా స్నానానికి పోయినా అంట, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, బయట పెడితే ఎవడన్నా ఎత్తుకపోతాడేమో అనుకొని కొద్దిగా ఇసుకలో దాన్ని పెట్టేసేసి ఒక చిన్న శివలింగం లాగా చేసి స్నానానికి వెళ్ళినా అంట. అప్పుడే ఒక బస్సు భక్తులు వచ్చినారు. ఈయన లింగం చేస్తుండేది చూసి, ఓ ఇక్కడ స్నానానికంటే ముందు లింగం చేయాలనేమో అనుకొని వీళ్ళందరూ లింగం చేసేసి వీళ్ళు స్నానాలకు వచ్చినారంట. తర్వాత ఇంకో 10 బస్సులు వచ్చినాయి, ఓ వాళ్ళందరూ కూడా లింగం చేయడం స్నానానికి పోవడం. వీడు స్నానం చేసి మునిగి గంగ నుంచి వచ్చి చూస్తే అక్కడ కొన్ని వేల లింగాలు ఏర్పడినాయి.
అంటే వీడు ఫస్ట్ వాడు పెట్టిండేది దేనికి? నా డబ్బులు లింగం రూపంగా పెట్టేసేస్తే స్నానం చేసి వచ్చి డబ్బులు తీసుకుంటా అనుకున్నాడు. మిగిలిన వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అంటే లింగం చేసి స్నానం చేయాలనేమో అనుకొని చెప్పి అందరూ సైకత లింగాలు స్థాపించడం, స్నానానికి పోతున్నారంట. అంటే గతానుగతికోలోక నలోక పారమార్థిక, అంటే శాస్త్రంలో నిజంగా ఏం చెప్పింది అనేది ఎవరికి అవసరం లేదు.
అవును, వాడు ఏం చేస్తే అదే
వాడు చేస్తున్నాడు, నేను చేస్తున్నా, నేను చేస్తున్నా అనుకో నా వెనక వాడు చేస్తున్నాడు.
అంతే.
అంటే ఈ నైవేద్యాలు అంటే మీరు నైవేద్యం అన్నీ చేస్తే మంచిది, కానీ ఏదన్నా ఒక నైవేద్యం ఈరోజు చేయలేకపోతే నా పూజ మొత్తం వ్యర్థము, లేదంటే ఈ రంగు చీర నేను ఈరోజు అమ్మవారికి సమర్పణ చేయకపోతే నా పూజ మొత్తం వ్యర్థము అనే భావనను పూర్తిగా తీసేయండి. మీరు భక్తిగా ఏది సమర్పణ చేసినా అమ్మవారు స్వీకరిస్తూ వస్తుంది.
చాలా బాగుంది గురుగారు. మీరు మధ్యలో చెప్పిన ఎగ్జాంపుల్ చాలా బాగుంది.
అమ్మ
అదైతే నిజంగా చాలా మంది భక్తులు చాలా కన్ఫ్యూజ్ అయిపోయి భయంతో ఆ పుణ్యం రాదేమో, ఆ ప్రతిఫలం దక్కదేమో అని భయంతోనే ఉంటుంటారు.
అదే
ఇప్పుడు ఇది చూసాక చాలా వరకు క్లారిటీ వస్తుంది. ఇంత చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.
ఈ దసరా పండుగ విశిష్టత గురించి అలాగే అమ్మవారి అలంకరణల గురించి గురువుగారు చాలా చక్కగా వివరించారు. గురువుగారు చెప్పిన విధంగా పూజలు చేసుకుంటే మీకు కూడా అమ్మవారి ఆశీస్సులు మీ మీద ఉండాలని మా RVR TV నుంచి కోరుకుంటున్నాం. అలాగే మీకు కూడా ఎటువంటి సందేహం ఉన్నా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మా RVR టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.